ఈ వీడియోలో కారణాంక సిద్ధాంతంకు సంబంధించిన లెక్కను చేద్దాం. ఈ లెక్కను చూడండి. L x power four plus m x cube plus two x square plus four అను బహుపది x square minus x minus two చే భాగించబడేట్లు ఎల్ ఎం ల విలువలను కనుక్కోండి. ఇప్పుడు దీన్ని సాధిద్దాం. ఇప్పటి వరకు ఎక్స్ ప్లస్ ఏ లేదా ఎక్స్ మైనస్ ఏ లాంటి కారణాంకాలు ఉంటే ఎఫ్ ఆఫ్ ఎక్స్లో ఎక్స్ యొక్క తెలియని గుణకాలను కనుక్కున్నాము. కానీ ఇక్కడ x square minus x minus టూని ఇచ్చారు. ఎఫ్ ఆఫ్ ఏని ఎలా కనుక్కోవాలి? మరి ఈ సమస్యని ఎలా సాధించాలి అంటే ముందు x square minus x minus టూని కారణాంకాలుగా విడగొట్టాలి. చూడండి, x square minus x minus టూని x square minus two x plus x minus టూగా రాయొచ్చు కదా. ముందు రెండు పదాల్లో ఎక్స్ కామన్ తీయచ్చు కనుక x into x minus two వస్తుంది. ప్లస్ చివరి రెండు పదాల్లో వన్ కామన్ తీయచ్చు కాబట్టి one into x minus two వస్తుంది. ఇప్పుడు ఎక్స్ మైనస్ టూని కామన్ తీస్తే x minus two into x plus one వస్తుంది. అంటే x square minus x minus two equal to x minus two into x plus one వచ్చింది. అంటే L x power four plus m x cube plus two x square plus four, ఇది మన ఎఫ్ ఆఫ్ ఎక్స్. దీన్ని ఎక్స్ మైనస్ టూ మరియు ఎక్స్ ప్లస్ వన్లచే భాగిస్తే శేషము సున్నా వస్తుంది. కావున ఎక్స్ మైనస్ టూ మరియు x plus one f of ఎక్స్కి కారణాంకాలు. ఇప్పుడు ఎఫ్ ఆఫ్ టూ మరియు ఎఫ్ ఆఫ్ మైనస్ వన్ విలువలు సున్నాకి సమానం. కావున వాటిని కనుక్కుందాం. F of two is equal to zero, అలాగే f of minus one is equal to zero. F of two విలువ ఎంత? ఎక్స్ బదులు ఎఫ్ ఆఫ్ ఎక్స్లో టూని ప్రతిక్షేపిస్తే వస్తుంది. F of two is equal to L into two power four plus m into two cube plus Two into two square plus four, ఇది జీరోకి సమానం. అలాగే f of minus one is equal to L into minus one power four plus m into minus one power three plus two into minus one whole square plus four, ఇది సున్నాకి సమానము. అయితే ఎఫ్ ఆఫ్ టూ ఏం వస్తుంది? F of two is equal to L into two power four ఎంత? Sixteen plus two cube eight కనుక eight plus two into four ఎంత? ఎయిట్ వస్తుంది, plus four equal to zero. అలాగే ఎఫ్ ఆఫ్ మైనస్ వన్ ఏం వస్తుంది? Minus one power four one కనుక ఎల్, అలాగే minus one power three minus one కనుక minus m plus two plus four is equal to zero వస్తుంది. మొదటి ఈక్వేషన్ని చూడండి. ఎఫ్ ఆఫ్ టూని రాస్తున్నాను. Sixteen L plus eight m plus eight plus four twelve కదా, is equal to zero. ట్వెల్వ్ని ఇరువైపులా తీసివేస్తే ఏం వస్తుంది? Sixteen L plus eight m is equal to minus twelve వస్తుంది. దీన్ని ఫస్ట్ ఈక్వేషన్ అని రాద్దాము. దీన్ని ఇరువైపులా నాలుగు చే భాగిస్తే ఏం వస్తుంది? సిక్స్టీన్ బై ఫోర్ ఫోర్ కదా, ప్లస్ ఎయిట్ బై ఫోర్ ఏమొస్తుంది? టూ వస్తుంది. అలాగే మైనస్ ట్వెల్వ్ బై ఫోర్ దీని విలువ మైనస్ త్రీ వస్తుంది. కాబట్టి ఇదేమవుతుంది? Four L plus two m is equal to minus three. దీన్ని వన్ అని రాస్తాను, ఈక్వేషన్ వన్. ఇప్పుడు రెండో ఈక్వేషన్ని చూద్దాము. L minus m plus six equal to జీరోని L minus m is equal to minus సిక్స్గా రాయొచ్చు కదా. ఇది మన రెండో ఈక్వేషన్. ఈక్వేషన్ టూని ఇరువైపులా టూ చే గుణిద్దాము. ఏం వస్తుంది? Two L minus two m is equal to minus twelve వస్తుంది. ఇది సెకండ్ ఈక్వేషన్. ఇప్పుడు ఈ ఫస్ట్ ఈక్వేషన్ని మరియు సెకండ్ ఈక్వేషన్ని కూడదాం. అప్పుడు ఏం వస్తుంది చూడండి. Six L, four L plus two L six L plus two m minus two m రెండు క్యాన్సిల్ అయిపోతాయి.
is equal to minus twelve minus three, దీని విలువ మైనస్ ఫిఫ్టీన్ వస్తుంది. అంటే six L is equal to minus fifteen లేదా L is equal to minus fifteen by six వచ్చింది. దీన్ని త్రీ చే పైన కింద భాగిస్తే ఏం వస్తుంది? మైనస్ ఫైవ్ బై టూ వచ్చింది. ఇప్పుడు second equation L minus M is equal to minus six లో ఎల్ విలువను ప్రతిక్షేపిద్దాము. ఇరువైపులా ఎంని కూడుదాము. అప్పుడు ఏం వస్తుంది మనకి? Minus five by two is equal to minus six plus M వస్తుంది. సిక్స్ని ఇరువైపులా కూడితే six minus five by two is equal to M వస్తుంది. లేదా M is equal to six into two twelve, twelve minus five by two is equal to seven by two వస్తుంది. కావున ఎం విలువ సెవెన్ బై టూ అలాగే ఎల్ విలువ మైనస్ ఫైవ్ బై టూ వచ్చాయి. ఈ లెక్కను సాధించేశాం కదా. కాబట్టి వచ్చే వీడియోలో ఇంకో లెక్కను చూద్దాం.